టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న సన్ రైజర్స్ నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 162 పరుగులు చేసింది. Player of the match Mohit Sharma 25 పరుగులు ఇచ్చి 3 వికెట్లు పడగొట్టి సన్ రైజర్స్ను కట్టడి చేశాడు. అనంతరం గుజరాత్ 19.1 ఓవర్లో 3 వికెట్లు కోల్పోయి 168 పరుగులు చేసి ఈ టోర్నీలో విజయాన్ని సాధించింది. ముంబై ఇండియన్స్తో బుధవారం జరిగిన మ్యాచ్లో ఏకంగా 277 పరుగులు సాధించిన సన్ రైజర్స్ ఈసారి మెరిపించలేకపోయింది. ముంబైపై చెలరేగిపోయిన ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, క్లాసెన్ ఈసారి దూకుడుగా ఆడినా ఎక్కువసేపు నిలబడలేకపోయారు. సన్ రైజర్స్ను దెబ్బతీసింది మోహిత్ శర్మ బౌలింగ్. మోహిత్ శర్మ బౌలింగ్ గిల్కు క్యాచ్ ఇచ్చి అభిషేక్ శర్మ అవుటవడంతో 10 ఓవర్లు ముగిసేసరికి సన్ రైజర్స్ 3 వికెట్లు కోల్పోయి 74 పరుగులు చేసింది. చివర్లో అబ్దుల్ సమద్ 14 బంతుల్లో 29 పరుగులు మెరిశాడు. మోహిత్ శర్మ వేసిన చివరి ఓవర్లో హైదరాబాద్ 3 పరుగులు మాత్రమే చేసి 3 వికెట్లు కోల్పోయింది. 163 పరుగుల లక్ష్యంలో బరిలో దిగిన గుజరాత్ టైటాన్స్ సాఫీగా సాగింది. ఓపెనర్ సాహా 13 బంతుల్లో 25 పరుగులు, శుభ్మన్ గిల్ 28 బంతుల్లో 36 పరుగులు 10 ఓవర్లు ముగిసేసరికి ఓపెనర్ సాహా 13 బంతుల్లో 25 పరుగులు, శుభ్మన్ గిల్ 28 బంతుల్లో 36 పరుగులు 10 ఓవర్లలోపే పెవిలియన్ చేరారు. అయితే సాయి సుదర్శన్ 36 బంతుల్లో 45, డేవిడ్ మిల్లర్ 27 బంతుల్లో 44 దూకుడుగా కొనసాగిస్తూ మూడో వికెట్కు 64 పరుగులు జోడించారు. సాయి సుదర్శన్ అవుటైనా విజయ్ శంకర్ 11 బంతుల్లో 14 చేసి మిల్లర్ సహాయంతో ఆడి 5 బంతులు మిగిలి ఉండగానే టైటాన్స్ విజయాన్ని చేర్చారు.